భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లకు నష్టం కలిగించే పరీక్షా విధానం ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని, ఆశా వర్కర్ల సమ్మె సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని సిఐటియు ఆశా వర్కర్ల జిల్లా కార్యదర్శి ధనలక్ష్మి డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ఇప్పుడు ప్రభుత్వంలో ఆశలు అనుకున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని, ఆశాలకు ఇచ్చే 18,000 ఫిక్స్డ్ వేతనంగా నిర్ణయించి ఆశల ఇన్సూరెన్స్ 50 లక్షల వరకు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు.
ఆశాలకు నష్టం కలిగించేటువంటి ఎగ్జామ్ను, ఆశాలకు నష్టం కలిగించేటువంటి ఎగ్జామ్ విధానం, ఎగ్జామ్ పెట్టే విధానం, ఎగ్జామ్ పెట్టే విధానం. ముఖ్యమంత్రి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 18,000 రూపాయలు చేసేటువంటి ఎగ్జామ్ను రద్దు చేయాలి. ఆశా వర్కర్లకు పెట్టే వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. పెంచాలి నిబంధనలకు అనుగుణంగా
అమలు చేయాలి.
ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు
అమలు చేయాలి.
అక్కడ కూర్చొని కవర్ చేయండి అంటే గద్దె దిగుతలేరమ్మా వాళ్ళు. ఎట్లా ఇట్లయితే?
రద్దు చేయాలి ఎగ్జామ్ను. ఆశాలకు నష్టం కలిగించే ఎగ్జామ్ను పెట్టే విధానం, పెట్టే విధానం, పెట్టే విధానం.
చెప్పండి.
నమస్తే అండి, నా పేరు ధనలక్ష్మి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఆశాలకి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు మేము ధర్నా కూర్చోవడానికి కారణము, గతంలో కూడా ఎగ్జామ్ వద్దు, రద్దు చేయించుకున్నాము. మళ్ళీ ఆ ఎగ్జామ్ పేరు మీద ఇష్టపూర్వంగా, ఇష్టము ఇష్టం లేకుండానే రెండు విధాలుగా తీసుకొస్తున్నారు. అలాగే మా పని విధానం చాలా పెరిగింది. మరి పారితోషికం వద్దు, గతంలోనే 106 రోజులు సమ్మె చేశాము. తర్వాత పోయిన సంవత్సరం కూడా గత 15 రోజులు సమ్మె చేసామండి ఫిక్స్డ్ వేతనం కోసం. మరి గవర్నమెంట్ మారుతుంది కానీ వేతనం ఫిక్స్డ్ చేస్తామంటున్నారు, చేయట్లేదు. మాకు కావాల్సింది ఫస్ట్ మేము పెట్టుకున్న ఏంటిదంటే ఫిక్స్డ్ వేతనం కావాలనే పెట్టుకున్నామండి. తర్వాత మా పని విధానం, మరి మాకు ఏం పని చేయాలి, ఏం పని చేయకూడదు అనేది కూడా మీకు ఇచ్చామంటున్నారు. కానీ ప్రతి పనికి పారితోషికం కావాలని కోరుతున్నాం. ఫిక్స్డ్ వేతనం చేయనప్పుడు మాకు పారితోషికం, ప్రతి దానికి పారితోషికం పెట్టాలంటున్నాం. కానీ పారితోషికం లేని పనులు ఎక్కువగా మమ్మల్ని చేపిస్తున్నారు. పొద్దున్న లేస్తే మాకు టైం పెడుతున్నారు. మరి మాకు ఫిక్స్డ్ వేతనం లేనప్పుడు మాకు టైం ఎందుకు పెడుతున్నారు? 9 గంటల నుంచి 4 గంటల వరకు ఉండాలంటున్నారు. మరి అట్లా ఆశా వర్కర్ ఎట్లా ఉంటుంది? ఫిక్స్డ్ వేతనమా? ఫిక్స్డ్ వేతనం ఉంటే మరి ఆ టైం పెట్టమని చెప్పి మేము గవర్నమెంట్ కోరుతున్నాము. మరి గతంలో తీసుకున్నప్పుడు ఎవరు ఆశాగా కాకముందు సిహెచ్డబ్ల్యూగా పనిచేసినప్పుడు చదువు అడగలేదండి. మరి ఇప్పుడు చదువు అడుగుతున్నారు, చదువుతో పాటు ఎగ్జామ్ అడుగుతున్నారు, అది కూడా ఆన్లైన్ అంటున్నారు. మరి రాసే వాళ్ళంతా, రాయని వాళ్ళంతా, మరి గతంలో చూసుకుంటే 4 సంవత్సరాల క్రితం కరోనా వచ్చింది. మరి అప్పుడు ఏ చదువు అడగలేదు. రోడ్ల మీద తెల్ల చీర కట్టుకొని ఆమెకు ఏది తెలిస్తే అదే చేసి మరి ఆ రోజు ఆ కరోనాను జయించారు ఆశాలు. మరి వాళ్ళ ఎగ్జామ్ అనేసి మరి మా ముందుకు తీసుకొస్తున్నారు. ఆ ఎగ్జామ్ వద్దు, రద్దు చేయించాలని అనుకుంటున్నాము. అలాగే మాకు ఫిక్స్డ్ వేతనం కావాలని కోరుకుంటున్నాము. మరి ఈ రోజు మేము ధర్నా చేయడానికి కారణం ఏంటంటే మాకు ప్రతి నెల వేతనం అనేది కూడా టైం ప్రకారం పడట్లేదు. మరి లక్షలలో తీసుకునే వాళ్ళకి టైం ప్రకారం పడిపోతుంది. ఆప్రాలు ఆప్రాలు అంటున్నారు కానీ ఆప్రాల 9,500 కూడా టైం ప్రకారం వేయట్లేదు. దాన్ని మేము వేయాలని కోరుకుంటున్నాం. ఫస్ట్ తారీఖు నుంచి 2వ తారీఖు లోపల మా జీతాలు పడిపోవాలంటున్నాము. మీరు పారదర్శకం చేస్తున్నారు కాబట్టి ఆ పారదర్శకాలు లేని పనులు చేయిస్తున్నారు కాబట్టి ఆ పారదర్శక పనులకు కూడా అమౌంట్ కావాలని కోరుకుంటున్నామండి. మరి పనులల్లో విధానాలు చూస్తే మరి రికార్డులు అడుగుతున్నారు. 29 రికార్డులు అడుగుతున్నారు మాకు. 29 రికార్డులు మేము ఎక్కడి నుంచి తీసుకొచ్చి రాయాలి? అవి మీకు రికార్డులకు మేము డబ్బులు ఇస్తాము అని అంటున్నారు. కానీ ఆ రికార్డులు గవర్నమెంట్ నుంచి వస్తే మేము రాస్తామంటున్నారు. లేదు అని అంటే కింద ఒత్తిడి చేయించి రాయిస్తున్నారు, పెట్టిస్తున్నారు. 29 రికార్డులు రాస్తున్నామండి. ప్రతి ఒక్క అధికారి వచ్చినా అవి చూసి సంతకాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ప్రతిదీ గవర్నమెంట్ కిందకే వెళ్ళిపోతుంది. మీ రిపోర్ట్ కనుక ఇవ్వకపోతే పైన రిపోర్ట్ వెళ్ళట్లేదు. ఆ రిపోర్ట్ చూసన్నా మరి మాకు ఫిక్స్డ్ వేతనం చేయాలని కోరుకుంటున్నామండి గవర్నమెంట్ని.